కల్వకుర్తి మండలంలోని లింగసానిపల్లి గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ గ్రామంలోని గర్భిణీ మహిళలకు trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ సహకారంతో మెడికల్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు, తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు దారమోని గణేష్, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పరశురాములు, శేఖర్ రెడ్డి, భీమయ్య, సత్యం, అజయ్, ఉదయ్, శంకర్, బీరయ్య, శ్రీను, నిరంజన్, శివలింగారెడ్డి, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ మెడికల్ కిట్లను అందజేయడం జరిగింది. మరి ఉప్పల వెంకటేశ్వర గారు కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు, మండలాలు, తండాలు, మున్సిపల్ పట్టణాలలో కూడా గర్భిణీ స్త్రీలను గుర్తించి సుమారు 4000 మంది పైగా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను గుర్తించి మరి ఈ యొక్క న్యూట్రిషన్ కిట్లను అందజేయడం జరుగుతుంది. ఉప్పల వెంకటేశ్వర గారి కుమారులు డాక్టర్ అఖిల్ గారు, డాక్టర్ అనిల్ గారు, అదేవిధంగా కోడళ్ళు కూతురులుగా భావించే డాక్టర్ మేఘన గారు, డాక్టర్ భావన గారి సూచనల మేరకి కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో న్యూట్రిషన్ కిట్లు అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు లింగసాంపల్లి గ్రామంలో కూడా న్యూట్రిషన్ కిట్లను అందజేయడం జరిగింది. మరి ఏ ఆపద వచ్చినా గతంలో కరోనా సమయంలో కూడా 14,000కు పైగా కరోనా వచ్చిన వాళ్ళకి కరోనా కిట్లను పంపించడం జరిగింది. ఈ లింగసాంపల్లి గ్రామంలో కూడా 6 మందికి కరోనా కిట్లు కరోనా వచ్చిన సమయంలో ఆపత్కాల సమయంలో కరోనా మందులను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు మరి ఈ యొక్క మహిళలకి కేసీఆర్ కిట్ అనేది అందజేసేది. ఆ కేసీఆర్ కిట్ లో మందులు ఉండేవి, మరి న్యూట్రిషన్ అన్ని సంబంధించినవి ఉండేవి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటివి ఏం లేవు, కేసీఆర్ కిట్ అనేది బంద్ పెట్టింది. మరి అది గుర్తు చేస్తూ మరి వాళ్ళ పిల్లలిద్దరు కూడా డాక్టర్లే కాబట్టి మరి తన వంతుగా ఏదైనా ఒకటి సహకారం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఉప్పల వెంకటేశ్వర గారు నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు కూడా మెడికల్ కిట్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి ఏ రకంగా వినియోగించుకోవాలనేది కూడా ఇందులో ప్రతి ఒక్కరు కూడా స్లిప్ ఉంది. మీ గ్రామంలో ఆశాలను కానీ ఏఎన్ఎంలను కానీ అడగండి. మరి ఇక్కడ ఏ మందు ఎప్పుడు వేసుకోవాలనేది కూడా ఇందులో ఉంటది క్లియర్ గా. మరి ఈ రోజు లింగసాంపల్లి గ్రామంలో న్యూట్రిషన్ కిట్లు పంపిణీ అనగానే ఇక్కడ విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా కార్మిక సంఘం అధ్యక్షులు.